నమస్తే అండి, గుడ్ మార్నింగ్. ఈరోజు వార్తలు వాటి ముఖ్యాంశాలు. ఆరు వేల ఎనిమిది వందల కోట్లు ఇవ్వండి. తాత్కాలిక శాశ్వత పునరావాస పునరుద్ధరణ పనులకు ఈ నిధులు అవసరం. ప్రకాశం బ్యారేజీ ఎగువన మరో ఆనకట్ట కట్టాలి. కృష్ణా ప్రవాహంపై పునఃపరిశీలన. కరకట్టలను బలోపేతం చేయాలి. బుడమేరు డైవర్షన్ కెనాల్ ప్రవాహాలు పరిశీలించాలి. కేంద్రానికి మధ్యంతర నివేదిక ఇచ్చిన రాష్ట్ర ప్రభుత్వం. నాలుగు వేల రెండు వందల కిలోమీటర్ల రోడ్లకు దెబ్బ. ప్రకాశం బ్యారేజీ గేట్లను బోట్లు ఢీకొట్టడంలో కుట్ర. కొట్టుకుపోతే ప్రభుత్వానికి చెడ్డ పేరు తేవాలని దురుద్దేశం. ముందే గొల్లపూడి వైపు పడవల తరలింపు. పడవల యజమాని ఉషాద్రి, వైకాపా ఎమ్మెల్సీ తలశిల రఘురాం బంధువు, రామ్మోహన్కు సన్నిహితుడు. ఉలిక్కిపడిన ఉత్తరాంధ్ర. భారీ వర్షాలతో పొంగిన వాగులు, నిలిచిన రాకపోకలు. ఉమ్మడి శ్రీకాకుళం, విజయనగరం జిల్లాల్లో జనజీవనం అస్తవ్యస్తం. కోస్తాంధ్రలో భారీ నుంచి అతి భారీ వర్షాలు. ఒడిశాలో నేడు తీరం దాటనున్న వాయుగుండం. కొలువుల సందడి. ఇంజనీరింగ్ కళాశాలలో ప్రాంగణ నియామకాలు ప్రక్రియను మొదలుపెట్టిన కొన్ని కంపెనీలు. పార్ట్నర్ కళాశాల షెడ్లు ఇచ్చిన టీసీఎస్, విప్రో. అక్టోబర్ నుంచి మరింత పెరిగే అవకాశం. బుడమేరకు ఏ క్షణమైనా ఆకస్మిక వరద. తీసుకున్న భూముల్లో పరిశ్రమలు పెట్టాల్సిందే. పారిశ్రామికవేత్తలతో ఏఐసీసీ సంప్రదింపులు. కేసుల పరిష్కారానికి న్యాయ నిపుణుల బృందం. ల్యాండ్ బ్యాంక్ను పెంచుకునేలా చర్యలు. బుడమేరు గండ్లు పూడ్చివేత. పటిష్టపరిచేందుకు చర్యలు. విజయవాడలో తగ్గిన వరద. ఇరవై ఏడు వేల నాలుగు వందల నలభై మూడు గృహాలు, దుకాణాలు శుభ్రం. వరద ప్రభావిత ప్రాంతాల్లో ముమ్మరంగా పారిశుద్ధ్య పనులు. ఆంధ్ర క్రికెట్ సంఘం అధ్యక్షుడిగా కేశినేని శివనాథ్, కార్యదర్శిగా సానా సతీష్ కుమార్ ఏకగ్రీవంగా ఎన్నికైన నూతన కార్యవర్గం. వరద బాధితులకు రూపాయి కోటి విరాళం. చంద్రబాబు అక్రమ అరెస్టుకు ఏడాది. ఏడు పదులు పైబడిన నాయకుడిని వేధించి వెంటాడిన జగన్. జైలు నుంచి జనం గుండెల్లోకి. గ్రామాలను చుట్టేసిన కొల్లేరు వరద. ఐదు నియోజకవర్గాలపై ప్రభావం. ఆపత్కాలంలో ఆపద్బాంధవులు. వరద ప్రభావిత ప్రాంతంలో రేయింబవళ్లు సాయం. ఆహారం, పాలు, తాగునీటి పంపిణీలో తోడ్పాటు. ముంపు నుంచి కాపాడటంలో విశేష కృషి. బాధితులకు బాసటగా పోలీస్, ఎన్డీఆర్ఎఫ్, అగ్నిమాపక శాఖలు. అరవై ఏళ్ల తర్వాత అదే బీభత్సం. పంతొమ్మిది వందల అరవై నాలుగు సెప్టెంబర్లో బుడమేరు ఉగ్రరూపం. నా నాటి వరద కష్టాలు కళ్ళకట్టిన ఆంధ్రపత్రిక.
మానవత్వం చాటుతున్న దాతలు. శని, ఆదివారాల్లో భారీగా వచ్చిన విరాళాలు. రూపాయి కోటి అందజేసిన ఉప ముఖ్యమంత్రి PavanKalyan. ప్రకాశం బ్యారేజ్ గేట్లను బోట్లు ఢీకొట్టడంలో కుట్ర. కొట్టుకుపోతే ప్రభుత్వం చెడ్డపేరు తేవాలన్న దురుద్దేశం. ముందే గొల్లపూడి వైపు పడవల మళ్లింపు. మూడింటిని తాళ్లతో కట్టి ఉంచడంపై అనుమానాలు. నీటి మట్టం పెరుగుతుందని, కొట్టుకుపోతాయని స్థానికులు చెప్పినా బేఖాతరు. పడవల యజమాని ఉషాద్రి వైకాపా ఎమ్మెల్సీ తలశిల రఘురాం బంధువు రామ్మోహన్కు సన్నిహితుడు. నందిగం సురేష్ దగ్గరే ఆయన లారీల ఇసుక సరఫరా. ప్రకాశం బ్యారేజ్ గేట్లను పడవలను ఢీకొట్టడం వెనుక కుట్రకోణం ఉన్నట్టు పోలీసులు ప్రాథమిక ప్రాథమిక దర్యాప్తులో తేలింది. ఒకటికి నలభై టు యాభై టన్నుల బరువున్న బోట్లు ఢీకొడితే బ్యారేజ్ గేట్లు దెబ్బతిని కొట్టుకుపోతాయని, తద్వారా ప్రభుత్వం చెడ్డపేరు తీసుకురావాలన్న దురుద్దేశంతో వాటిని గట్టిగా గట్టిగా కట్టకుండా వదిలేశారని పోలీసులు అనుమానిస్తున్నారు. మొత్తం ఐదు పడవలు గేట్లు ఢీకొట్టగా అందులో మూడు గొల్లపూడికి చెందిన వకలవాడ ఉషాద్రివే. ఆయన సూర్యంపాలెంకి చెందిన కొమ్మటి రామ్మోహన్కు అనుచరుడు. ముఖ్యమంత్రి జగన్కు అత్యంత సన్నిహితుడైన ఎమ్మెల్సీ తలశిల రఘురాంకు రామ్మోహన్ దగ్గర బంధువని పోలీసులు గుర్తించారు. మాజీ ఎంపీ నందిగం సురేష్కు దగ్గరే. రామ్మోహన్, ఉషాద్రి ఆయన లారీలకు ఇసుక సరఫరా చేస్తారని కూడా తేలింది. ప్లాస్టిక్ తాడుతో పడవలకు కట్లు. సాధారణంగా పడవలు వేటకయ్యే నది ఒడ్డున లంగరు వేసి కట్టి ఉంచుతారు. ఇక్కడ మాత్రం మూడు పడవల్ని కలిపి ప్లాస్టిక్ తాళ్లతో కట్టించారు. కృష్ణానదిలో నీటి మట్టం పెరుగుతున్న సమయంలో ఏ పడవకు ఆ పడవ లంగరేసి గట్టిగా కట్టుకోమని స్థానికులు హెచ్చరించినా యజమానులు పట్టించుకోలేదని పోలీసుల దృష్టికి వచ్చింది. పెద్ద పడవలైన అవి బ్యారేజ్ వద్ద కొట్టుకుపోయి ప్రమాదం జరుగుతుందని చెప్పినా నిర్లక్ష్యం చేశారని పోలీసులు కొందరు వివరించినట్టు సమాచారం. వీటన్నింటి నిషేధంలో నిందితుల కాల్ డేటా పాటు గూగుల్ టేక్ అవుట్ వివరాలు పోలీసులు సేకరిస్తున్నారు. రామ్మోహన్, ఉషాద్రిలను పోలీసులు అదుపులో తీసుకుని వివరాలు రాబడుతున్నారు. ముందే గొల్లపూడి వైపు ఎందుకు? పడవలను కొద్ది రోజుల కిందటే ఎన్టీఆర్ జిల్లా పరిధిలోని గొల్లపూడి వైపు తెచ్చి నిలిపారని దర్యాప్తులో తేలింది. అంతకు ముందు వరకు అవి గుంటూరు జిల్లా వైపు ఉన్న ఉద్దండరాయునిపాలెం వైపు ఉండేవి. కొద్ది రోజుల క్రితం వీటిని ఎందుకు తెచ్చారు? గొల్లపూడి రేవు దగ్గర ఉన్న శ్మశానం దగ్గర ఎందుకు కట్టి ఉంచారని అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. వైకాపా రంగులుంటే ఎవరైనా ఆపారా? రెండు వేల పంతొమ్మిది వైకాపా అధికారంలోకి వచ్చాక కొత్త ఇసుక విధానం భాగంగా డ్రెడ్జింగ్ ద్వారా వెలికి వెలికి తీసేందుకు అనుమతి లేదు. దీంతో పడవల యజమానులంతా చట్టానికి కట్టుబడి వాటిని పక్కన పెట్టారు. అయితే ఉషాద్రి మాత్రం ఎమ్మెల్సీ తలశిల రఘురాం దగ్గర బంధువైన కొమ్మటి రామ్మోహన్ ద్వారా నందిగం సురేష్ సంప్రదించారు. వైకాపా హయాంలో వారి అండతో డ్రెడ్జింగ్ ద్వారా ఇసుక తవ్వి తరలించారు. పడవలకు వైకాపా రంగులుంటే వాటిని ఎవరూ ఆపరని ఆలోచన. వాటికి ఆ పార్టీ రంగులేయించినట్టు తెలుస్తోంది. నందిగం సురేష్ గతంలో వంద లారీలతో సొంత అద్దె తీసుకుని అమరావతి వైపు ఇసుక అక్రమ తరలింపు వ్యాపారం నిర్వహించారు. అప్పుడు ఉషాద్రి రాత్రివేళ డ్రెడ్జింగ్ ద్వారా ఇసుక తవ్వి లారీలకు నింపేవారని పోలీసుల దృష్టికి వచ్చింది.
ఈ కోణంలో ఇప్పటికే సేకరించిన వివరాల దర్యాప్తు కొనసాగిస్తున్నారు. ఈ ఘటనపై విజయవాడ వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో మొత్తం ఐదు కేసులు నమోదయ్యాయి. ఉద్దేశపూర్వకంగానే ఈ నెల రెండున ప్రకాశం బ్యారేజీ పదకొండు పాయింట్ నాలుగు రెండు క్యూసెక్ల వరద వచ్చింది. అదే రోజు వేకువజామున మూడు గంటల సమయంలో ఎగువ నుంచి పడవలు కొట్టుకొచ్చాయి. అరవై ఏడు, అరవై ఎనిమిది, అరవై తొమ్మిది గేట్లు ఢీకొట్టాయి. వీటిలో ఒకటి ప్రవాహంలో ది దిగువకు కొట్టుకుపోయింది. మరొకటి జాడ కనిపించలేదు. మిగిలిన వాటి కారణంగా రెండు గేట్లు దెబ్బతిన్నాయి. రాష్ట్ర ప్రభుత్వాన్ని అప్రతిష్ట పాలు చేసేందుకే ఉద్దేశపూర్వకంగా వైకాపా నాయకులు చేశారన్న అనుమానాలు పలువురు మంత్రులు సైతం వ్యక్తం చేయడంతో పోలీసులు ఈ కేసును ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. ప్రభుత్వంపై జగన్ విమర్శలు సిగ్గుచేటు: హోంమంత్రి వంగలపూడి అనిత. హైదరాబాద్లో కాటసాని నిర్మాణాల తొలగింపు. తెలంగాణ రాజధాని హైదరాబాద్ చెరువుల అక్రమాలపై చర్యలకు దిగుతున్న హైడ్రా ఆదివారం మరిన్ని కూల్చివేతలు చేపట్టింది. ఏపీలోని కర్నూలు జిల్లా వైకాపా నేత, పాణ్యం మాజీ ఎమ్మెల్యే కాటసాని రాంభూపాల్రెడ్డికి సంబంధించిన నిర్మాణాలను కూల్చివేశారు. సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ పురపాలక పరిధిలో పెద్ద చెరువు పైభాగంలో గోడతో పాటు సెక్యూరిటీ కోసం నిర్మించిన పన్నెండు రూమ్లు కూడిన షెడ్డును కూల్చేశారు. తమ కాలనీలో మురుగునీటి పారుదలకు సమస్యగా మారిందని హెచ్ఎంటీ స్వర్ణపురి కాలనీ సంక్షేమ సంఘం ప్రతినిధులు పద్మావతి నగర్ వాసుల ఫిర్యాదు మేరకు ఇటీవల రంగనాథ్ ప్రాంతాన్ని సందర్శించారు. కాటసానికి సంబంధించిన నిర్మాణాన్ని పూర్తిగా ఎఫ్టీఎల్తో పాటు బఫర్ జోన్లో ఉన్నాయని నీటిపారుదల శాఖ అధికారులు నివేదించారు. కాటసాని భార్యతో పాటు రమేష్ అనే వ్యక్తి స్థలం ఉందని కమిషనర్ రంగనాథ్ తెలిపారు. దీనిపై చర్యలు తీసుకోవాలని పోలీసులను కోరారు. హైదరాబాద్లో తన స్థలం, ప్రహరీ, వాచ్మెన్ గదిని హైడ్రా అధికారులు ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా కూల్చడం సమంజసం కాదని కాటసాని రాంభూపాల్రెడ్డి అన్నారు. ఆదివారం ఆయన ఏపీ కల్లూరులో తన నివాసంలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ తాను వైకాపాలో ఉన్నందునే పనిగట్టుకుని దుష్ప్రచారం చేస్తున్నారని అన్నారు. నిబంధనలకు అనుకూలంగా తన స్థలం ఉందని, హైడ్రా కూల్చివేత నోటీసులు ఇవ్వనందుకే న్యాయస్థానాన్ని ఆశ్రయిస్తామన్నారు. ప్రభుత్వాన్ని అస్థిరపరచాలని చూస్తే కఠిన చర్యలు తప్పవు. సామాజిక మాధ్యమాల్లో ప్రచారం చేసిన వారికి సీఎం హెచ్చరిక. ప్రకాశం బ్యారేజీని బోట్లు ఢీకొన్న ఘటన వెనుక కారణాలు గుర్తిస్తాం. ఆపరేషన్ బుడమేరతో వరద సమస్య శాశ్వత పరిష్కారం: ముఖ్యమంత్రి చంద్రబాబు. మళ్లీ పెరుగుతున్న కృష్ణా వరద. వరద బాధితులకు ప్రత్యేక ఇన్సూరెన్స్ క్లెయిమ్ క్లెయిమ్ కేంద్రం. ముద్రణ హబ్కు కోలుకోలేని దెబ్బ. పద్దెనిమిది ప్రింటింగ్ ప్రెస్లకు భారీగా వరద నీరు. మునిగిన యంత్రాలు, పేపర్ బండిళ్ళు, పాఠ్యపుస్తకాలు. రూపాయలు నాలుగు వందల యాభై కోట్ల నష్టం వాటిల్లినట్టు ప్రాథమిక అంచనా. రాజమహేంద్రి విమానాశ్రయంపై ప్రత్యేక దృష్టి: కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు. గవర్నర్ను కలిసిన ముఖ్యమంత్రి. గవర్నర్ జస్టిస్ అబ్దుల్ నజీర్తో భేటీ అయిన సీఎం చంద్రబాబు.
విపత్తుపై యుద్ధం. బుడమేరు ముంపు, కృష్ణా వరద, భారీ వర్షాలు ఒకే సమయంలో ముప్పిడి దాడి. సవాలు స్వీకరిస్తున్న రాష్ట్ర సర్కార్. బెజవాడ చరి చరిత్రలో ఎరగని ముప్పు. హుదూద్ మించిన పెను విపత్తు. వార్జోన్ తరహాలో సహాయక చర్యలు. సర్వశక్తులు సకల వనరులతో రంగంలోకి. ఎనిమిది రోజులుగా విజయవాడలోనే చంద్రబాబు. పదిహేను మంది మంత్రులు, ఐఏఎస్లు వరదలోనే. యుద్ధ ప్రాతిపదికన బుడమేరు గండ్లు పూడ్చివేత. ప్రకాశం బ్యారేజ్ మరమ్మతుల కొలిక్కి. చివరి బాధితుడి సాయమే లక్ష్యంగా చర్యలు. వరద నష్టం ఆరు వందల ఎనభై ఎనిమిది ఎనిమిది వందల ఎనభై రెండు కోట్లు. కేంద్రానికి రాష్ట్ర ప్రాథమిక నివేదిక. రోడ్డు భవనాల శాఖకు రెండు వందల ప రెండు వేల నూట అరవై ఐదు కోట్లు, ఇరిగేషన్కు ప పదిహేను వందల అరవై తొమ్మిది కోట్లు నష్టమని వెల్లడి. వరద మరణాలు నలభై ఐదు. ఒక ఎన్టీఆర్ జిల్లాలోనే ముప్పై ఐదు మంది మృతి. మృతుల కుటుంబాలకు రూపాయి లక్ష ఐదు లక్షల పరిహారం. బాబు అరెస్టుకు ఏడాది. వైసీపీ పతనాన్ని వేగవంతం చేసిన చర్య. ఐదేళ్లు టీడీపీ బాబుపై రాజకీయ కక్ష సాధింపులే. స్కిల్ అక్రమ కేసు పెట్టి అన్యాయంగా జైలుకి. ఇప్పుడు సీఎంగా జనంలో చంద్రబాబు. విపక్ష నేత హోదా సైతం గల్లంతై కోర్టు చుట్టూ తిరుగుతున్న జగన్. Thank you.